వ్యవసాయం అట్ ఆర్గానిక్ కార్యక్రమానికి స్వాగతం. ఇప్పటి వరకు ఎన్నో ఫార్మ్స్ విజిట్ చేసాం, ఎన్నో రకాల plants చూసాం. కానీ ఇప్పుడున్న ఫామ్ చాలా స్పెషల్. ఎందుకంటే ఇక్కడ ఎన్నో రకాల మొక్కలున్నాయంట. అంతేకాదు, ఈ ఫామ్ని మెయింటైన్ చేస్తున్న ఆ రైతు ఒక ఎంబీఏ చదివిన యంగెస్ట్ రైతు అనే చెప్పుకోవాలి. ఒకప్పుడు తను పెస్టిసైడ్స్, కెమికల్ బిజినెస్ చేస్తూ సడన్గా న్యాచురల్ ఫార్మింగ్ వైపు మళ్ళారు. అసలు ఎందుకు అలా చేయాల్సి వచ్చింది, అండ్ అలాగే ఈ ఫామ్లో ఉన్న ఆ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఏంటి, ఇవన్నీ కూడా ఆయన మాటల్లోనే తెలుసుకుందాం రండి.
వ్యాపారం, వ్యవసాయం రెండూ డిఫరెంట్. ఎంతో కొంత డబ్బుంటే చాలు ఏదో వ్యాపారం చేయాలని అనుకునేది ఎందరో. కానీ ఎంత డబ్బున్నా వ్యవసాయాన్ని ఎంచుకునేది మాత్రం కొందరే. ఎందుకంటే వ్యవసాయం డిఫరెంట్. లాభ నష్టాలతో పాటు ప్రకృతిపై ఇష్టం కూడా ఉండాలి. ఇక్కడ ఇష్టానికి తగిన కష్టం కూడా పడినప్పుడే మొక్క చిగురిస్తుంది, మొక్కవోని ఫలాలు ఇస్తుంది. విష్ణురెడ్డి ఆయన్ని చూస్తే పిట్ట కొంచెం కూతఘనం సామెత గుర్తొస్తుంది. 3 పువ్వులు 6 కాయలుగా సాగే కమతం ఆయనది. 3 ఎకరాల్లోనే 900 రకాల మొక్కలు పండించగలిగిన ఘనత ఆయనది. బతుకు తెరువు ఎన్నో దారులు తిప్పింది. తక్కువ వయసులోనే ఎక్కువ జీవితానుభవం నేర్పింది. సైన్స్లో డిగ్రీ, బిజినెస్లో మాస్టర్ డిగ్రీ, మొబైల్ రంగంలో ఉద్యోగం, కొంతకాలం మీ సేవ, మరికొంతకాలం సినిమా సేవ, విఎఫ్ఎక్స్ కోర్స్ చేసిన అనుభవం, మగధీర, ఆర్యా 2 లాంటి సినిమాలకి గ్రాఫిక్స్ వర్క్, అటుపైన వస్త్ర వ్యాపారం, ఫైనల్గా ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్. బతుకు తెరువు ఎన్ని రూట్లు తిప్పినా బ్యాక్ టు రూట్ అంటూ నేల తల్లి ఒడిలోకే తీసుకొచ్చింది. రసాయనం వాడని ప్రకృతి వ్యవసాయం ఆయన మనసుని ఆకర్షించింది. అదే తన తుది మజిలీ అనిపించింది. ఇక ఆయనకి కొలువుల కోసం దేశమంతా తిరిగే పనిలేదు. దేశ విదేశాల్లో దొరికే అరుదైన మొక్కలన్నీ ఆయన ముందే కొలువుదీరుతున్నాయి. మరి టెక్నాలజీ మీద ఇష్టం ఈ వ్యవసాయాన్ని వీడియోలుగా మార్చమంది. ఆద్య exotic ఫార్మ్స్ పేరుతో అందరికీ చేరువవుతున్నారు విష్ణురెడ్డి. అందుకే ఆయన అంటారు, వ్యాపారం వ్యవసాయం వేరువేరు కావు, మనం ఇష్టంతో పనిచేస్తే వ్యవసాయమే లాభసాటి వ్యాపారం అని. మరి ప్రకృతి వ్యవసాయంలో ప్రతిభ చూపిస్తున్న విష్ణురెడ్డి గారిని పలకరించి ఆ విశేషాలు తెలుసుకుందామా?
నమస్తే అండి. నమస్తే Vishnu గారు, ఎలా?
Welcome to Aadya Exotics farm అండి.
Thank you so much అండి. మీ ఫామ్లోకి రావడం చాలా ఆనందంగా ఉంది. అసలు వెరీ యంగెస్ట్ ఫార్మర్ అనే చెప్పాలి న్యాచురల్ ఫార్మింగ్ విషయానికి వస్తే.
ఓకే, అవునండి.
సో మీ ఫామ్లో కనీ విని ఎరగని చాలా వెరైటీస్ ఉన్నాయని విన్నాం. మరి 800 వెరైటీస్ అంటే మామూలు విషయం కాదు.
800 to 900 above ఉంటాయండి. ఇంకా మేబీ ఇంకెక్కువనే ఉంటాయి. ఇంకా నేను కలెక్ట్ చేస్తూనే ఉన్నాను ఇంకా వాటిని.
సో మనం ఒకసారి ఫామ్లో అసలు ఏంటి ఆ వెరైటీస్ అన్ని కూడా చూద్దాం.
చూద్దాం రండి.
అండ్ అంతకంటే ముందు కూడా మీ గురించి కూడా చాలా విషయాలు తెలుసుకోవాలి నేను.
నేనండి చాలా వేరే బిజినెస్ చాలా చేశాను. యాక్చువల్గా నేను ఫస్ట్ నేను ఈ పెస్టిసైడ్కి సంబంధించి ఒక కంపెనీలో పని చేసుకుంటూనే అప్పుడు ఏంటంటే ఒక కంపెనీలో పనిచేయడం ఒక శాలరీతో బతకలేను అనే ఉద్దేశంతో ఒక మీ సేవ కూడా పెట్టుకున్నాను. ఆ మీ సేవ నడిపించుకుంటూ ఈ కంపెనీలో పనిచేశాను. దాంతోపాటు ఇంకా ఏమో చేయాలి అనే ఉద్దేశంతో ఒక మన రెడీమేడ్ డ్రెస్సెస్ షాప్ పెట్టాను, మెన్స్ వేర్ అది పెట్టాను. దాంతోపాటు ఇంకా నాకు సాటిస్ఫాక్షన్ అనేది లేదు, నేను ఏ బిజినెస్ పెట్టినా అందులో లోతుల్లోకి వెళ్ళాలి. ఆ ఉద్దేశంతో ఇంకేం చేయాలనే ఉద్దేశంతో నేను ఒక సొంత బ్రాండ్ పేటెంట్ రైట్ తీసుకొని ఒక అర్బన్ మోజో అని ఒక బ్రాండ్ తోటి నేను ఒక కొత్త బ్రాండ్తో డ్రెస్సెస్ కూడా రెడీ చేసి అది కూడా చేశాను. తర్వాత మళ్ళీ అది వదిలేశాను. ఈ పెస్టిసైడ్ బిజినెస్లోకి రావాలనే ఉద్దేశంతో ఆ జాబ్ను మానేసి ఒక బిజినెస్ స్టార్ట్ చేశాను, ఈ కెమికల్ బిజినెస్. మళ్ళీ ఆ కెమికల్ బిజినెస్ చేసుకుంటూ కూడా ఇందులో కూడా కంపెనీ పెట్టాలనే ఉద్దేశంతో ఒక బయో కంపెనీ లాగా చేయాలనే ఉద్దేశంతో ఫర్మ్ వేరే పేరు మీద, వేరే ఫ్రెండ్ పేరు మీద అందులో కూడా ఒక కంపెనీ పెట్టాను. కానీ అందులో ఎన్ని చేసినా నాకు వచ్చేసి నేను అంతకుముందు మల్టీమీడియా చేశాను, ఇట్లా చాలా ఒకటి కాదండి, నేను చాలా ఫీల్డ్లో వెళ్ళాను, మ్యాక్సిమం అన్ని బిజినెస్లు చేశాను. నా వయసు తక్కువ, నేను చేసిన పనులు ఎక్కువ. అయితే అందులోనే నాకు నచ్చి లాస్ట్కి ఏంటంటే ఈ నేచర్ సైడ్ ఫస్ట్ నాకు బయట జాబ్లో వస్తే అక్కడ వెళ్ళకపోవడానికి రీజన్ ఏంటంటే నాకు ఇంటి దగ్గర ఉండాలని ఇంట్రెస్ట్ ఎక్కువ. నేను మా నాన్నలకు నేను ఒక్కనే అబ్బాయిని, ఆ ఉద్దేశంతో నేను ఇక్కడే ఉండాలనే ఉద్దేశంతో నేను బయటకు వెళ్ళలేదు. ఇక్కడ ఉండేసరికి నాకు వ్యవసాయానికి ఇంతకు ముందుకు నాకు పెద్దగా కమ్యూనికేషన్ కూడా లేదు. కానీ ఈ పెస్టిసైడ్ బిజినెస్లోకి వచ్చిన తర్వాత వ్యవసాయం చేయాలనే ఉద్దేశం కొంచెం దగ్గరకు వచ్చాను. ఆ ఉద్దేశంతో ఇందులోకి వచ్చాను. ఈ పెస్టిసైడ్ బిజినెస్ నడిపించే క్రమంలో ఆ కెమికల్స్ యూజ్ చేయడం వల్ల ఎన్ని రకాల ప్రమాదాలు ఉన్నాయి దాన్ని చూస్తుంటే నాకు అర్థమవుతుంది. దానివల్ల దీన్ని అవాయిడ్ చేయాలనే ఉద్దేశంతో కంప్లీట్గా నేనే నేచురల్ ఫార్మింగ్ చేస్తే ఎలా ఉంటుంది అనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేశాను. అదే
కానీ మీరు ఎన్నో రకాల జాబ్స్ చేశారు, ఒకదానికి ఒకటి పొంతం లేదు యాక్చువల్లీ.
అవునండి. లేదండి.
కానీ ఒక కెమికల్ వదిలేసి న్యాచురల్ ఫార్మింగ్ చేయాలంటే మనకు చాలా అవగాహన ఉండాలి, వ్యవసాయం మీద చాలా పట్టు ఉండాలి.
అవునండి. అవునండి.
మరి అలాంటి అవగాహన, పట్టు, ఎక్స్పీరియన్స్ ఎట్లా?
అంటే ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి మొక్కలు పెంచడం చాలా పిచ్చి. అందరికీ నార్మల్గా ఏంటంటే ఒక పనిని ఇష్టంతో చేస్తారేమో, నేను ఒక వ్యసనంగా చేస్తాను. ఏ పని చేసినా అది ఒక పని స్టార్ట్ చేసినానంటే దాంట్లో ఎంత లోతుంది అంతవరకు వెళ్ళాలనే ఉద్దేశం నాది. ఆ ఉద్దేశంతో వ్యవసాయం స్టార్ట్ చేస్తున్నాను. కానీ నేను అందులో కూడా డిఫికల్ట్, నేను ప్రతి బిజినెస్ చేసినా ప్రతి బిజినెస్లో నాకు పోటీ వస్తున్నారు. కానీ ఇప్పుడు నేను ఎంచుకునే పద్ధతి ఏంటంటే నాకు అంతవరకు నాకు మ్యారేజ్ కాలేదు, మ్యారేజ్ అయిన తర్వాత బాధ్యతలు పెరిగినాయి. దాంతోపాటు నాకేంటంటే నేను చేసే దాని మీద నేను సస్టైన్ కావాలి అనే ఉద్దేశంతో నేను చేసే బిజినెస్లో ఎవరు పోటీ రావద్దు, ప్రతి దాంట్లో పోటీ వస్తారు, కానీ వ్యవసాయంలో ఎవరు పోటీ రాలేరు. అందులో స్పెసిఫిక్గా నేను ఎంచుకున్న పనిని ఎవరు ఎంచుకోలేరు. ఎందుకంటే నేను సెలెక్ట్ చేసుకున్నది వచ్చేసి ఒక 50 నుంచి 60 దేశాలకు సంబంధించిన మొక్కలండి.
My God.
అందులో దానివల్ల ఎవరు అనేది రీచ్ కాలేరు. ఎవరు అయినా వచ్చినా కూడా డబ్బులు ఉన్నంత మాత్రాన దీన్ని చేయలేరు. ఓన్లీ చేయాలి అనుకుంటే దాని మీద ప్రేమ ఉండాలి. అందుకని చెప్పేసి నేను ఈ పనిని ఎంచుకున్నాను.
చాలా అద్భుతంగా ఉంది అండి, చాలా బాగుంది మీ జర్నీ. సో మీ జర్నీకి సంబంధించి అలాగే మీ ఫామ్ లో ఉన్న ఆ మొక్కలకి సంబంధించి ఎన్నో తెలుసుకుందాం విషయాలు మనం లోపలికి వెళ్ళి.
ఓకే,
అసలు ఈ ఫామ్ ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఇది ఎన్ని ఎకరాలు ఉంటుంది?
ఇది వచ్చేసి మొత్తం 3 acres land అండి. 3 acres కూడా ఉండదు, ఇంకో 10 గుంటస్ తక్కువనే ఉంటుంది, పావుదక్క 3 ఎకరాలు. ఇది వచ్చేసి నేను 2 years 8 months అవుతుందండి స్టార్ట్ చేసి. ఫస్ట్ నేను స్టార్ట్ చేసినప్పుడు 1.5 ఎకర్లోనే ప్లాంటేషన్ చేశాను. ఆ 1.5 ఎకర్లో జస్ట్ నేను 250 వెరైటీస్ తోటి ప్లాంటేషన్ చేశాను. అప్పుడు నేను బిజినెస్ నడిపించుకునేవాడిని. తర్వాత ఏంటంటే ఈ మొక్కలను పెంచడం వల్ల అదొక వ్యసనం కాబట్టి నాకు ఇంకా కొన్ని కొత్త కలెక్ట్ చేయడం, ఆ ఉద్దేశంతో కొత్త మొక్కలు కలెక్ట్ చేశాను. దానివల్ల దాన్ని ఫామ్ ఎక్స్టెన్షన్ చేసేసి ఇక్కడ ఉన్న 3 ఎకరాలలో మొత్తం ఈ plants న్యూ కొత్తగా వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 800 నుంచి 900 రకాలు ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాయి, ఇంకా కలెక్ట్ చేస్తూనే ఉన్నాను.
వండర్ఫుల్ అండి. అయితే ఫస్ట్ ఈ మొక్క అసలు వెరైటీగా కనిపిస్తుంది. ఆబ్వియస్లీ ఇక్కడ నుంచి మనకు స్టార్ట్ అయింది మొత్తం వెరైటీస్ చూడడం. ఇదేం మొక్క అండి?
ఇది వచ్చేసి బాకుపరి అంటారండి. ఇది వచ్చేసి గార్సినియా ఫ్యామిలీకి చెందింది.
బాకుపరి.
దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి గార్సినియా గార్డేనియానా. ఇది వచ్చేసి బ్రెజిల్కి చెందిందండి. బ్రెజిల్ అంటే మనకు ఎక్కువ అమెజాన్ ఫారెస్ట్. అమెజాన్ ఫారెస్ట్ వచ్చేసి మనకు బ్రెజిల్లో 70% స్ప్రెడ్ అయి ఉంటుంది. మనకి ఎక్కువ అమెజాన్ ఫారెస్ట్ వచ్చేసి ఒక 3 కంట్రీస్లో స్ప్రెడ్ అయి ఉంటుంది. అందులో ఎక్కువగా వచ్చేసి బ్రెజిల్లో 70% ఉంటుంది. మనకి ఎక్కువ మేజర్ plants వచ్చేసి బ్రెజిల్ నుంచే ఎక్కువ ఉంటాయి మన దగ్గర. ఇప్పుడు వచ్చేసి ఇది బాకుపరి. ఇది ఒకసారి చూడండి.
ఈ బాకుపరి ప్లాంట్ చెప్దాం అనుకుంటున్నా. అంటే లీవ్స్ ఎలా ఉన్నాయంటే చాలా స్ట్రాంగ్ ఉన్నాయి.
అవునండి,
అంటే మనకు నాజుగ్గా కొంచెం బాగుంటాయి కదా, చాలా స్ట్రాంగ్ ప్లాస్టిక్ లాంటి ఫీలింగ్ వస్తుంది.
అవునండి.
It's so బాకుపరి fruit ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. పుల్లగా, కొంచెం కొంచెం పుల్లగా ఒగరుగా ఉంది.
పుల్లకు ఫుల్ రైప్ అయితే కొంచెం స్వీట్ వస్తుంది అది.
అంటే ఇంకా fruit అవ్వలేదు కాబట్టి కొంచెం అలా ఉందన్నమాట టేస్ట్, బట్ బాగుంది, బాగుంది, యాక్చువల్లీ బాగుంది.
అవును,
సో ఎక్కువ బ్రెజిల్ నుంచి మీరు ఇక్కడ,
అవునండి, ఎక్కువ బ్రెజిల్ నుండే ఉంటాయి, అంటే అమెజాన్ ఫారెస్ట్ నుండి ఉంటాయి ఎక్కువ.
సో దీని గ్రోత్ ఇంతే ఉంటుందా అండి?
ఇంకా పెరుగుతుందండి ఇది.
దీని సైంటిఫిక్ నేమ్ ఏం చెప్పారు మీరు?
గార్సినియా గార్డెనియానా.
బట్ మీరు ఎలా ప్రతి ప్లాంట్కి నేమ్స్, సైంటిఫిక్ నేమ్ సహా గుర్తుపెట్టుకుంటున్నారు, ఎలా ఇది పాసిబుల్ అవుతుంది మీకు?
నాకు యాక్చువల్గా నా స్టడీ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ బైపీసీ అండి. నాది బాటనీ నాకు బాగా ఇంట్రెస్ట్.
Okay,
ఆ ఉద్దేశంతో నేను అప్పుడు బైపీసీ తీసుకున్నాను. అప్పుడు కూడా నేను చదువుకున్నప్పుడు కూడా నేను ఎక్కువ బాటనీ పైనే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది, నాకు వేరే సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉండదు. నేను ఓన్లీ మొక్కలపైన మాత్రమే అప్పటి నుంచి ఇంట్రెస్ట్. సైంటిఫిక్ నేమ్స్ కూడా నా క్లాస్ రూమ్లో ఉన్న వాళ్ళు కూడా ఎవరికి సైంటిఫిక్ నేమ్ తెలియదు, కానీ ప్రతి మొక్క సైంటిఫిక్ నేమ్ నాకు తెలుసు. ఆ పిచ్చి అప్పటి నుంచే ఉండేది నాకు.
So yeah, it resembles me interest ఎంతవరకు ఉంది అని చెప్పి. మనం ఎంట్రన్స్ అయ్యేటప్పుడే మీరు ఈ గెటప్ కొంచెం క్యారీ చేశారు. ఈ గెటప్ గురించి చెప్పాలి. గెటప్ అని రాంగ్ వర్డ్ యూజ్ చేస్తున్నానేమో, ఎందుకంటే ఫామ్ లైక్ ఎంటర్ అయ్యేటప్పుడు ఈ బూట్స్ కానీ ఈ ఇలా కట్టి పట్టుకోవడం కానీ ఎంత ఇంపార్టెన్స్, అసలు ఎలాగ మనం జాగ్రత్తలు తీసుకోవాలని కూడా చెప్తారా?
అవునండి, అసలు కంపల్సరీ అండి. యాక్చువల్గా మీరు కూడా ఇలా ఉన్నారు, కానీ మీరు ఇప్పుడు ఫార్మింగ్ వీడియో చేస్తున్నారంటే కంపల్సరీ మీరు కూడా ప్రతి ఒక్కరు ఇది కంపల్సరీ యూజ్ చేయాలండి. ఇదేంటంటే ఇప్పుడు ఒక రైతు మీద కాదండి, మీరు చేస్తున్నది కూడా ఒక రైతును చూపించడానికి మీరు వెళ్తున్నారు, కానీ మీ సేఫ్టీ కూడా మీకు ముఖ్యము. కంపల్సరీ యూజ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకు ఎక్కడ ఏముంటాయని తెలియదు. మీరు వచ్చేది కొత్త ప్లేస్, నేనంటే రెగ్యులర్గా తిరుగుతాను ఇక్కడ, కానీ ఎక్కడ ఏముంటుంది అని ఇక్కడ మనం ఉన్నది వచ్చేసి ఒక వన్యప్రాణులు ఉండే ప్లేస్. అంటే మనం వాటి ప్లేస్లోకి మనం వచ్చినాం, మన ప్లేస్లోకి అవి రాలేదు. మనం వాటి ప్లేస్లోకి వచ్చినప్పుడు అవి ఎక్కడ ఏముంటాయో తెలియదు కాబట్టి పాములు ఉండొచ్చు, లేదంటే తేళ్ళు ఉండొచ్చు, లేదంటే కొన్ని చీమలు, ఇంకేమైనా ఉండొచ్చు. దాంతోపాటు ఇక్కడ అన్ని రకాల మొక్కలున్నాయి కాబట్టి కొన్ని ముళ్ళ మొక్కలు కూడా ఉంటాయి. అవన్నీ జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఇవి ఉండాలి. దాంతోపాటు ఈ స్టిక్ కూడా ఉంటే ఏంటంటే మనకు ఇంకా బెటర్ బెనిఫిట్ అన్నట్టు, ఇంకా కొంచెం ఎక్స్ట్రా లాగా ఇది క్యారీ చేస్తే బాగుంటుంది.
కొంచెం ఇన్సెక్ట్స్ కావచ్చు ఏమన్నా వాటిని కొంచెం తరిమేయడానికి ఈజీగా ఉంటుంది.
అవునండి, బాగుంటుందండి అది.
వర్షం పడుతుంది రైట్ now. So next ఇంకా ఏం plants చూద్దామా లోపలికి వెళ్ళి మరి?
చూద్దామండి.
ఇక్కడ చిన్న చిన్న క్యూట్ fruits ఉన్నాయి, చెర్రీస్.
అవునండి, ఇది వచ్చేసి సెడార్ బే చెర్రీ అండి.
ఏం ప్లాంట్ చెప్తారా ఇది?
ఇది కూడా మనకి దాదాపు బ్రెజిల్ కంట్రీకి సంబంధించింది. ఇవి చాలా చిన్న ఉంటాయి fruits, హెవీగా కాస్తుంది, ఇయర్ రౌండ్ ఫ్రూటింగ్ ఉంటుంది. చాలా చిన్న చిన్న fruits కాబట్టి పక్షులు ఎక్కువగా తింటాయి.
మోస్ట్లీ బ్రెజిల్ ఎక్కువ వింటున్నాం మీ దగ్గర.
అవునండి, బ్రెజిల్ ఎక్కువ, ఎందుకంటే అమెజాన్ ఫారెస్ట్ అండి, ఎక్కువ పెద్ద ఫారెస్ట్ అదే కాబట్టి అక్కడ నుంచే ఉంటాయి. చాలా స్వీట్గా ఉంటుంది మీకు. ఇయర్ రౌండ్ ఫ్రూటింగ్ ఉంటుంది, ఇయర్ రౌండ్ ఫ్లవరింగ్ ఉంటుంది. మీకు టెర్రస్ పైన కూడా పెరుగుతుంది ఈజీగా.
స్వీట్నెస్ అనేది ఇప్పుడు తెలియట్లేదు నాకు తెలిసి, ఇంకా కొంచెం టైం ఉందా?
అంటే మీరు వేరే fruits తిన్నారు కాబట్టి మీకు ఆ టేస్ట్ చేంజ్ అయిపోతుంది.
మేబీ
మీకు ఇంకో fruit ఉంటుంది, miracle fruit అని. ఆ fruit కింద తింటే మీరు ఏ fruit తిన్నా తీయగానే ఉంటుంది. ఇంకా
<laughs> మిరాకిల్ కాబట్టే మిరాకిల్ అన్నమాట ఇది మొత్తానికి. సో దీని కమర్షియల్ వాల్యూ మార్కెట్ లో
కమర్షియల్గా పెద్దగా ఏం పనిచేయదండి. అంటే ఇప్పుడు మనం అన్ని రకాలు పెంచుతున్నాం కాబట్టి దాంట్లో పాటు ఇది కూడా ఉంది కాబట్టి చూపిస్తున్నాను అంతే. యాక్చువల్గా చాలా మొక్కలు ఉన్నాయి, ఇప్పుడు ఫ్రూటింగ్ తోటి ఏ మొక్కలు అయితే ఉన్నాయో అవే చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్న మ్యాంగో వచ్చేసి థాయిలాండ్ అండి. ఇవన్నీ నామ్డాక్ my gold అంటారు. నామ్డాక్ మైలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, మ్యాంగోస్ చాలా రకాలు ఉన్నాయి. కానీ థాయిలాండ్ లో వచ్చేసి ఫేమస్ మ్యాంగో ఏదైనా ఉంది అంటే అది నామ్డాక్ my gold. ఈ వెరైటీ వచ్చేసి సంవత్సరంలో 2 to 3 times కాస్తుంది. ఈ fruit వెయిట్ వచ్చేసి 300 to 400 grams ఉంటుంది. ఇది చాలా షైనింగ్ గోల్డ్ కలర్ లో కనిపిస్తుంది. ఇందులో సీడ్ వచ్చేసి జస్ట్ 5 రూపీస్ కంటే మందం, చాలా పల్చగా ఉంటుంది, చాలా స్వీట్ గా ఉంటుంది. అసలు ఇందులో పులుపు అనేది టచ్ కాదు ఈ fruit లో, చాలా బాగుంటుంది. కమర్షియల్ గా ఎవరైనా మ్యాంగో వేసుకోవాలనుకుంటే బెస్ట్ వెరైటీ, ఎన్ని వెరైటీస్ ఉన్నా అందులో బెస్ట్ వెరైటీ ఏమైనా ఉందంటే నామ్డాక్ my gold మాత్రమే.
ఈ fruit star fruit, right?
అవునండి, అవునండి,
<laughs> Okay, so star fruit గురించి చెప్పాలి మీ మాటల్లో. ఎక్కువ మన కాపు ఇక్కడ అంటే ఉంటదా లేకపోతే ఏంటి అసలు? ఈ ప్లాంట్ లో చాలా fruits వచ్చున్నాయండి, ఎలా ఇది పాసిబుల్ అయింది?
అవునండి, అవునండి. స్పెషల్గా ఏం లేదండి. యాక్చువల్గా నేచురల్ ఫార్మింగ్లో ఇది ఒక పెద్ద స్పెషల్గా చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు. మనకేంటంటే ఎంత fruit సెట్ అవుతే అంత, దేనివల్ల అది పాలినేషన్ వల్ల అవుతుంది. ఇప్పుడు మనకు తేనెటీగలు అంత హెవీగా ఉంటాయి కాబట్టి అంత fruit సెట్ బాగా అవుతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు స్వీట్ వెరైటీ అండి. నార్మల్గా మనకు పులుపు ఉంటుంది స్టార్ fruit వచ్చేసి, ఇది వచ్చేసి స్వీట్ వెరైటీ, అంటే రైపెన్ అయిన తర్వాత స్వీట్ ఉంటుంది.
పిందె ఉన్నప్పుడు మాత్రం చాలా పులుపు ఉంటుంది, హెవీ స్వీట్ ఉంటుంది వెరైటీ వచ్చేసి. మీకు చూడండి.
హెవీ స్వీట్ ఉంటుంది. అంటే ఇది మాగలేదు కాబట్టి కొంచెం కాయగా అనిపిస్తుంది, బట్ పుల్లగా.
అవునండి అవునండి. ఇప్పుడు ఈ చెట్టు పైన చూడండి కొన్ని వందల కాయలు ఉంటాయి చూడండి. హెవీగా అక్కడ ఆల్రెడీ బ్రాంచ్ ఇరిగిపోయే సిచ్యువేషన్కి వెళ్ళిపోయింది. ఆల్రెడీ చిన్న పిందెలు ఉన్నప్పుడే అవి పెద్దగా అయితే అసలు కనీసం వెయిట్ కూడా ఆపలేదు ఆ చెట్టు.
స్టార్ fruit గురించి ఏంటి హెల్త్ బెనిఫిట్స్ ఏమన్నా ఉన్నాయంటారా? ఎంత ఫ్రూటింగ్ ఉందంటే అసలు మామూలుగా పెట్టాలనిపిస్తుంది ఈ fruit మరి ఇంట్లో.
నార్మల్గా టేస్ట్ బాగానే ఉంటుందండి తినడానికి. హెల్త్ బెనిఫిట్స్ ఎంత ఉంటాయో దీంతో కొంచెం నెగటివిటీ కూడా ఉంటుందండి. చాలా మంది చాలా fruits లో పాజిటివ్స్ వరకే అడుగుతారు. మీరు అప్పటి నుంచి అడుగుతున్నారు ఏదైనా fruit తింటే నెగటివ్ ఉందా అని చెప్పేసి. దీంట్లో ఉందండి. ఇందులో ఏంటంటే ఆక్సాలిక్ యాసిడ్ అని ఉంటుంది. ఆక్సాలిక్ యాసిడ్ అనేది ఈ fruit లో హెవీగా ఉంటుంది. ఈ fruits ని కిడ్నీలలో స్టోన్స్ ఉన్న వాళ్ళు అలా తిన్నారంటే హెవీగా తినొద్దు, అంటే నార్మల్ మోతాదులో ఈ fruits తినొచ్చు. హెవీగా ఈ fruits తింటే ఏంటంటే కిడ్నీలలో స్టోన్స్ ఉన్న వాళ్ళు ఆ స్టోన్స్ సైజ్ అనేది పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల ఈ fruits హెవీగా తినకూడదు.
ఈ ప్లాంట్ గురించి చెప్తారా అండి?
ఇది వచ్చేసి ఉవారియా రూఫా అండి. ఇది వచ్చేసి థాయిలాండ్ చెందింది. ఇది చాలా రేర్ ప్లాంట్, ఎక్కడా లేదు. ఇది స్పెసిఫిక్ ఏంటంటే నార్మల్గా ఏంటంటే సీతాఫల్ ఫ్యామిలీదే, కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీకు ఫ్లవర్ కానీ fruit కానీ డిఫరెంట్గా ఉంటుంది. నార్మల్గా ఏ fruit కానీ ఒక ఫ్లవర్ నుంచి ఒకటే fruit వస్తుంది యాక్చువల్గా, కానీ ఇది చూడండి ఒకటే ఫ్లవర్ నుండి ఎన్ని fruits వచ్చినాయి ఇక్కడ, డిఫరెంట్గా ఉంటుందండి. ఇది వచ్చేసి చిన్న పిందెలండి.
అసలు ఎలా అండి, ఒక ఫ్లవర్ లో కూడా మనం అన్ని చూడట్లేదు కదా, ఎన్నైతే మనకు fruits వచ్చాయో ఫ్లవరింగ్ కూడా అంతగా కనిపించట్లేదు, కానీ fruits అయితే చాలా వచ్చాయి.
అవునండి. అవునండి. ఇప్పుడు ఈ ఫ్లవర్ ఉంది కదా, ఒకటే ఫ్లవర్ ఇది. ఈ ఫ్లవర్ నుండే ఇన్ని fruits వస్తాయి. ఇదేంటంటే చిన్న పిందెలు రెడ్ కలర్ లోకి మారతాయి, కంప్లీట్ రెడ్ కలర్ లో ఉంటుంది. ఇది నార్మల్ గా సీతాఫల్ ఫ్యామిలీ, కానీ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. థాయిలాండ్ చెందింది.
సో ఇప్పుడు వరకు మేము రీసెంట్ గా కవర్ చేసిన plants లో ఇవన్నీ కమర్షియల్ ప్లాన్సే మోస్ట్లీ, అంతేనా?
అవునండి.
కమర్షియల్. సో ఎవరైనా ప్లాన్ చేస్తున్నారు కమర్షియల్ గా మార్కెట్ లో వర్కౌట్ అవ్వాలి అనుకున్నప్పుడు ఈ plants ని
ఇది కమర్షియల్ గా సెట్ కాదండి. ఇది నార్మల్ గా కొన్ని మాక్సిమం వెరైటీస్ అయితే కమర్షియల్ గానీ, కొన్ని ఏంటంటే పెంచుకోవాలనుకున్న వాళ్ళ ఉద్దేశంతో ఎగ్జాటిక్స్ పెంచుకోవాలని, కొంచెం రేర్ వెరైటీస్ టేస్ట్ చేయాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రం ఇటువంటి పెంచుకోవడానికి అనుకూలంగా ఉంటుంది.
ఓకే. అండ్ ఈ మ్యాంగో ట్రీ ఇక్కడ పొట్టిగా ఉంది కానీ దాంట్లో కూడా కాపు బానే ఉంది. అసలు ఏంటి అది చెప్తారా అండి?
ఇది వచ్చేసి మీకు ఇది కూడా అండి, ఇది ఇయర్లో 2 టైమ్స్ వస్తుంది. యాక్చువల్గా నా ఫామ్లో వచ్చేసి ఉన్న మ్యాంగో వెరైటీస్లో ఇయర్లో 2 to 3 times వచ్చే వెరైటీస్ చాలా ఉన్నాయి. అవి ఏంటంటే ఇయర్ రౌండ్ కూడా వస్తాయి కొన్ని వెరైటీస్. అందులో భాగంగానే ఇది ఒక వెరైటీ.
ఓకే.
దీని ఎగ్జాక్ట్ నేమ్ వచ్చేసి మర్చిపోయాను యాక్చువల్గా. ఇది ఏంటంటే నాకు లిస్ట్ అవుట్లో ఉంటుంది, కాకపోతే నాకు నోటెడ్ లేదు వెరైటీ.
బట్ ఎనీవేస్ మీ దగ్గర ఉన్న 800 వెరైటీస్ లో ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకోవాలంటే కష్టమే. But almost 95% you remember the scientific name and also the origin దాన్ని, అది చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయమే.
అవునండి అవునండి అవునండి.
ఈ ప్లాంట్ గురించి చెప్తారా అండి? ఇది సీతాఫలం లాంటి వైబ్ ఇస్తుంది, మరి ఏం ప్లాంటో తెలియట్లేదు.
ఇది వచ్చేసి సీతాఫల్ ఫ్యామిలీ, అనోనేసి ఫ్యామిలీ. నార్మల్గా సీతాఫల్కి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుంది. అసలు లీఫ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, దీనికి ముళ్ళలాగా ఉంటాయి. ఇది వచ్చేసి అనోనా స్పైన్సెన్స్. ఇది వచ్చేసి బ్రెజిల్, పరాగ్వే అట్ సమ్ కంట్రీస్లో ఉంటుంది, సేమ్ అమెజాన్ రీజియన్లోనే ఇది కూడా.
ఇది వచ్చేసి నార్మల్గా సీతాఫలం అనేటి గ్రీన్ కలర్లో ఉంటాయి, లేదంటే రెడ్ కలర్లో ఉంటాయి, లోపల రెడ్ బయట రెడ్ అలా ఉంటుంది. కానీ ఇది డిఫరెంట్గా ఆరెంజ్ కలర్లో ఉంటుంది. కంప్లీట్ బయట ఆరెంజ్ అవుతుంది, లోపల కూడా ఫ్లెష్ ఆరెంజ్లో ఉంటుంది. చాలా క్రీమీగా ఉంటుంది. ఇది ఫస్ట్ టైం ఇండియాలోనే ఫ్రూటింగ్ నా దగ్గరే వచ్చింది.
స్వీటింగ్ ఏ విధంగా ఉంటుంది? హై ఉంటుందా?
స్వీట్ అనేది లో స్వీట్ ఉంటుంది.
Normal sweet?
ఇది ఫస్ట్ ఫ్రూటింగ్ వచ్చేసి ఇండియాలో ఫస్ట్ మన దగ్గరే వచ్చింది.
మీ దగ్గరే, మీ ఫామ్ లోనే?
అసలు ఈ plants కూడా ఇండియాలో ఎక్కడ లేవు, నా దగ్గరే ఫస్ట్ ఫ్రూటింగ్ ఇది ఇండియాలోనే.
వండర్ఫుల్. అసలు ఫ్రూటింగ్ ఏ విధంగా ఉంటుంది? ఎన్ని ఉంటాయి అంటే?
చాలా హెవీగా వస్తుందండి మీకు ఇది ఫ్రూటింగ్. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ చెట్టు పైన చూడండి ఎన్ని ఉన్నాయో, ఇక్కడ అన్ని కాయలే ఉన్నాయి చూడండి. ఆల్రెడీ కానీ చిన్న సైజులో ఉంటాయి fruits. యాక్చువల్గా fruits కూడా ఉంచాను, కొన్ని డ్రాప్ అయిపోయినాయి fruits, ఫుల్గా రైపెన్ అయిపోయి.
ఓకే, మరి ఇది కమర్షియల్ గా మనకు యూజ్ అవుతుంది అంటారా?
కమర్షియల్గా సెట్ కాదండి, ఎందుకంటే చాలా క్రీమీగా ఉంటుంది, ట్రాన్స్పోర్టేషన్కి సెట్ కాదు ఇది.
ఓకే,
ఎందుకంటే లిమిటెడ్ స్వీట్గా ఉంటుంది. ఎవరైనా పెంచుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది, చాలా క్రీమీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఈ ఫ్రూట్ని.
ఈ ప్లాంట్ అండి?
ఇది వచ్చేసి వెల్వెట్ యాపిల్ అంటారండి దీన్ని, మాబోలో fruit అని కూడా అంటారు. ఇది వచ్చేసి ఎక్కువ ఇండోనేషియా, థాయిలాండ్ అక్కడ పండుతుంది. ఇది వచ్చేసి మనకు యాపిల్ సైజులోనే ఉంటుంది, కాకపోయినా మనకు వెల్వెట్ ఉంటుంది కదండి, fruit టెక్స్చర్ బయట వచ్చేసి మొత్తం వెల్వెట్ లాగా ఉంటుంది, లోపల చాలా జ్యూసీగా స్వీట్గా ఉంటుంది fruit.
వెల్వెట్ యాపిల్ అనేది అసలు నేను ఇంతవరకు చూడలేదు.
ఇక్కడ
I think very rare. I think అని కాదు, it's very rare.
అవునండి,
ఎంతమంది చూసుంటారో నాకు ఐడియా లేదు. బట్ దీనివల్ల బెనిఫిట్ ఏంటి మనకు హెల్త్ వైజ్?
ప్రతి హెల్త్ వైజ్ స్పెసిఫిక్గా అని కాదండి, ఏ ఫ్రూట్లో నుండి అయినా కూడా నెగిటివిటీ అనేది ఉండదు. ప్రతి fruit నుంచి ఏదో ఒక విటమిన్ రూపంలోనూ, ఏదో ఒక ప్రోటీన్స్ రూపంలో, ఏదో ఒక విధంగా మనకు ఏ fruit నుంచి ఒకటి దొరుకుతూనే ఉంటుంది.
మరి దీన్ని మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఇవి వచ్చేసి మన ఇండియాలో ఉన్నాయండి. ఇది వచ్చేసి ప్రజెంట్ నేను యాక్చువల్గా ఇది కేరళ నుండి కలెక్ట్ చేశాను.
ఓకే,
ఇక్కడ fruit ఉంది చూడండి, ఇక్కడ వెల్వెట్ లాగా ఉంటుంది ఇది.
అవును, ఇక్కడ దాని గ్రోత్ అంతే ఉంటుందా ఇంకా పెరుగు?
లేదండి, మనకి యాపిల్ సైజులో అవుతుంది.
ఓకే, ఇప్పుడు దీన్ని అంటే మీ ఫామ్లో అయితే దీన్ని బాగానే గ్రో అయింది, బాగానే పెరిగింది.
అవునండి, అవునండి.
ఏమన్నా చేశారా అసలు న్యాచురల్ ఫార్మింగ్ వైపు?
స్పెషల్గా ఏం లేదండి. యాక్చువల్గా ఏంటంటే నేను ఈ మొక్కలు పెట్టినప్పుడు జస్ట్ వర్మీ కంపోస్ట్ వేసి ప్రతి మొక్కను నాటేశాను. తర్వాత వీటికి జస్ట్ నేను ఒక 3-4 మంత్స్ వరకు మాత్రం నేను ఆర్గానిక్ అనే ఉద్దేశంతో గోకృపామృతం వదిలాను. దాంతోపాటు ఏంటంటే నేను ఇంతకుముందు పెస్టిసైడ్ బిజినెస్ కాబట్టి అందులో ఆర్గానిక్గా ఉండే వెరైటీస్ ఏమన్నా ఉన్నాయి ఫర్టిలైజర్స్ అంటే హ్యూమిక్ యాసిడ్ అని ఉంటుంది, నెక్స్ట్ సీవీడ్ ఉంటుంది. సీవీడ్ వచ్చేసి సముద్రం నాచు నుంచి తయారు చేస్తారు. ఆ రెండు మాత్రమే వాడాను. వీటితోటి ఒక 3-4 మంత్స్ చేశాను. కానీ తర్వాత ఎందుకో ఇవి కూడా అవసరం లేదు, కంప్లీట్గా న్యాచురల్గా వదిలేద్దాం. ఇప్పుడు మనం అడవిలో వచ్చేసి ఒక వేప చెట్టు పెరుగుతుంది, ఇంకా వేరే ఇంకా చాలా రకాల చెట్లు పెరుగుతాయి, వాటికి మనం ఏమీ ఇవ్వము. కానీ పెట్టి అది నార్మల్గా అవి గింజబడి అవే మొలుస్తాయి, లేదంటే ఏదో పెట్టి వదిలేస్తాము. అలానే వీటిని కూడా అలాగే పెరుగుతాయనే ఉద్దేశంతో వదిలేస్తాను. అందుకే చూడండి ఇప్పుడు గడ్డి కూడా అలానే ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సమ్మర్లో గడ్డి ఇలా ఉండడం వల్ల ఏంటంటే నాకు సన్లైట్ అనేది నేలపైన పడదు కాబట్టి నేను మొత్తం ఈ గడ్డిని అలానే వదిలేసి పెంచుతాను. అవునండి,
సో ఇక్కడ నుంచి ఎవరైనా మొక్క తీసుకెళ్ళి వాళ్ళ ఏరియాలో పెట్టుకుంటే అసలు ఆ గ్రోత్ అనేది ఉంటదంటారా? మరి ఇక్కడ సర్వైవ్ అయ్యాయంటే అక్కడ కూడా ఉండొచ్చు అంటారా?
అవునండి, అవునండి. యాక్చువల్ ఏంటంటే నేను ఇప్పుడు ఫామ్లో పెంచడమే కాదండి, చాలామంది మొక్కలు ప్రేమించే వాళ్ళు చాలామంది ఉన్నారు మన తెలుగు స్టేట్లో. అయితే చాలామందికి ఏంటంటే ఈ మొక్కలు ఎగ్జోటిక్స్ అని కొంతమందికి తెలుసు, కొన్ని ఎవరో ఒకరికి ఒక 1% కూడా తెలియదు, చాలా తక్కువ మందికి తెలుసు. అయితే ఎవరికైనా మొక్కలు కావాలనుకున్నా లేదంటే ఆ మొక్కలు మన దగ్గర పెరుగుతాయని క్వశ్చన్ మార్క్ ఉంటుంది. అటువంటి వాళ్ళ కోసం ఏంటంటే నేను ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, నెక్స్ట్ యూట్యూబ్లో కూడా నాది ఆద్య ఎగ్జోటిక్స్ పేరుతోటి నేను వీడియో చేస్తుంటాను. అందులో ఏంటంటే ఇప్పుడు ఈ మొక్క ఉంది, ఈ మొక్క వచ్చేసి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, నేను ఇలా నాటాను, ఇది వచ్చేసి ఈ సంవత్సరంలో ఫ్రూటింగ్ వచ్చింది, ఇది మన వెదర్కి సర్వైవ్ అవుతుంది, లేదు ఈ మొక్క మన దగ్గర సర్వైవ్ కావట్లేదు, లేదు ఈ మొక్క టేస్ట్, ఈ fruit బాగానే టేస్ట్ ఉంది ఇది పెంచుకోండి, లేదంటే ఈ fruit బాగాలేదు ఈ మొక్క పెట్టకండి, అలా చెప్తుంటుంది.
ఓకే, సో మీరు ఆల్రెడీ ఒక అడ్వైజెస్ అనేది వాటి గురించి అవగాహన అనేది ఇస్తున్నారు మీ యూట్యూబ్ ఛానల్లో అంటున్నారు కాబట్టి.
అవునండి.
కానీ ఈ చెట్టు అసలు ఇదేం చెట్టు అండ్ ఇదేంటి దీనికి ఇలా కట్టారు కదా, సో ఇదేంటో చెప్తారా?
అవునండి. ఇది వచ్చేసి రియో గ్రాండే చెర్రీ అంటారండి, చెర్రీ ఆఫ్ రియో గ్రాండే అని కూడా అంటారు. ఇది కూడా బ్రెజిల్కి చెందిందే. బ్రెజిల్లో వచ్చేసి రియో గ్రాండే అనే ఒక స్టేట్ ఉంటుంది, ఆ స్టేట్లో ఎక్కువగా పండుతుంది ఇది. దానికోసం దీన్ని రియో గ్రాండే చెర్రీ అని అంటారు. ఇది స్వీట్గా ఉంటుంది, మన చెర్రీ లాగా చిన్న సైజ్ fruits. అయితే ఇదేంటంటే మనకి ఈ మొక్కని నేను రెడీ చేస్తున్నానండి. ఇదాన్ని లేయర్ ద్వారా మనము ప్రాపగేట్ చేయడం, ఇంకో మొక్కని తయారు చేయడం అన్నట్టు. నేను దీన్ని ఏంటంటే ఇక్కడ మన మొక్కని కట్ చేసేసి దాన్ని మన కోకోపీట్ సమ్ వేరే ఒక రూటింగ్ హార్మోన్ యూజ్ చేసి నేను కడతాను. తర్వాత ఒక 2-3 మంత్స్లో ఆ మొక్క రెడీ అయిపోతుంది. దాని Rooting hormone అది చూసి నేను రెడీ చేస్తాను.
రూటింగ్ హార్మోనా? okay.
ఇది 2-3 మంత్స్లో మొక్క రెడీ అవుతుంది. దాన్ని మళ్ళీ నేను మన పాలియోజ్లో పెట్టేసి ఒక 2-3 మంత్స్ సర్వైవ్ అయిన తర్వాత మళ్ళీ కొత్త రూట్స్ ఫామ్ అయ్యి కొత్త లీవ్స్ వచ్చిన తర్వాత ఆ మొక్కను అమ్మడానికి చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ టైం నేను ఇప్పుడు ప్రాపగేట్ చేయడం ఈ ఇయర్ నుండే ఫస్ట్ టైం స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఫ్రూటింగ్ వచ్చిన మొక్క కాబట్టి దీని నుంచి చేయొచ్చు. నేను ఒక ఫార్మర్ని, ఇప్పటి వరకు నేను ఒక 3 years అవుతుంది నాటి, దీని నుండి నేను ఎటువంటి డబ్బులు తీసుకోలేదు. నేను సస్టైన్ కావాలి కాబట్టి కొన్ని రకాల మొక్కలు అమ్ముతున్నాను, అలా ఇలా ప్రాపగేట్ చేస్తున్నాను.
సో ఈ ప్రాపగేట్ ఆప్షన్ అనేది ఎవరైనా చేయొచ్చు అంటారా? లైక్ ఇప్పుడు ఇంకెవరైనా అంటే ఈ వీడియో చూసిన తర్వాత వాళ్ళకి అనిపించవచ్చు కదా, మేము కూడా చేయొచ్చా ఇలాగా అని.
చేయొచ్చండి. అంటే వాళ్ళు ఎవరైనా మొక్కల గురించి పెంచే వాళ్ళకు కొంచెం మందికి అవగాహన ఉండే ఉంటుంది, అలా వాళ్ళు చేసుకోవచ్చు. అన్ని రకాల మొక్కలకు కూడా మళ్ళీ ఇలా వస్తుంది అనేది గ్యారంటీ లేదు. అన్ని రకాల మొక్కలు మన ప్రాపగేషన్ ఇలా లేయర్ ద్వారా రావు, మ్యాక్సిమం మొక్కలు రావు, చాలా కొన్ని రకాల మొక్కలు మాత్రమే లేయర్ ద్వారా వస్తాయి.
ఓకే. సో ఇప్పుడు ఈ ప్రాపగేషన్ లేయర్ ఫార్మింగ్ అనేది మీరు కొన్ని మొక్కల మీద ట్రయల్స్ చేసారా? ఏ మొక్కలు వస్తున్నాయి, ఏవి రావట్లేదు చెక్ చేసారా అండి?
ఇప్పుడే ఫస్ట్ టైం అండి. నేను యాక్చువల్గా ఏంటంటే నేను ఈ మొక్కలన్నీ పెంచుతున్నదే 2 years 8 months కాబట్టి ఇప్పుడు మాత్రమే ఫ్లవరింగ్ వచ్చిన మొక్కల మీద ఈసారి కొన్నిటి మీద ట్రయల్ చేస్తున్నాను.
అయితే ఫామ్ అనగానే మనము ఒక అంటే ఆబ్వియస్లీ ఒక బ్యూటీ చూస్తాం కదా, ఆ మొక్కలన్నీ ఆర్గనైజ్డ్గా ఉండడం కానీ డిఫరెంట్ మొక్కలు కొంచెం బ్యూటీ అనేది మనం చూస్తాం.
అవునండి.
అంటే ఇది కూడా ఒక వెరైటీగా బ్యూటిఫుల్గా ఉంది.
అవునండి.
అడవి అరణ్యం లాగా, అంటే చెప్పాలంటే ఒక అడవి క్షేత్రం లాగే ఉంది అనమాట.
అవునండి. అవునండి.
ఎందుకట్లాగా మొత్తం అసలు ఫామ్లోకి రాగానే అడవి ఫీలింగ్ వచ్చిందండి నాకు. మళ్ళీ దీంట్లో ఇంత అద్భుతమైన మొక్కలు ఉన్నాయి.
అవునండి.
So why it is like completely forest అనేది ఎందుకు అట్లా వదిలేస్తారు దీన్ని?
ఎందుకంటే అండి, ఇప్పుడు నేను ఈ మొక్కలు వచ్చేసి మన కంట్రీవి కాదు, మన వెదర్కి వీటికి సర్వైవ్ అవుతుందా లేదా అనేది కూడా తెలియదు. ఇవి మన వెదర్కి సస్టైన్ కావాలి అంటే వాటికి ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది గడ్డి ఉండడం వల్ల ఏంటంటే ఇక్కడ సన్లైట్ అనేది గడ్డి మీద పడుతుంది. అప్పుడు మనకి ఏంటంటే సమ్మర్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇలా వదిలేసినాం అనుకోండి, మన దగ్గర అరౌండ్ 40 to 43 degrees వచ్చింది ఈ సమ్మర్లో. మనకు సన్లైట్ ఇక్కడ రిఫ్లెక్ట్ అయింది అనుకోండి, అరౌండ్ అది 50 డిగ్రీస్ వరకు కూడా వెళ్తుంది. దానివల్ల ఏంటంటే ఈ మొక్క వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఈ మొక్క ఉంది, ఇది వచ్చేసి బ్రెజిల్ అమెజాన్ ఫారెస్ట్. ఇది ఈ మొక్క వచ్చేసి కూడా, ఈ మొక్క వచ్చేసి అక్కడ టెంపరేచర్స్ వచ్చేసి ఒక 30 డిగ్రీస్ అలా ఉంటుంది అనుకోండి. ఇప్పుడు మన దగ్గర 50 డిగ్రీస్ ఈ మొక్క సర్వైవ్ కాదు కదా, ఆ ఉద్దేశంతో నేను ఆ గడ్డిని అలానే వదిలేస్తాను మ్యాక్సిమం. ఈ వర్షాకాలంలో కొంచెం ఇప్పుడు క్లీన్ చేస్తాను, నెక్స్ట్ ఇయర్ నుంచి అది కూడా చేయను. ఎందుకంటే ఈ మొక్కలు చిన్న సైజులో ఉన్నాయనే ఉద్దేశంతో మాత్రమే ఇప్పుడు మాత్రమే చేస్తున్నాను. నెక్స్ట్ ఇయర్ నుంచి అది కూడా చేయను, ఓన్లీ కట్ చేస్తాను దాన్ని అంతే.
సో ఇది మనం ఒక ఇంపోర్టెడ్
అవునండి,
plants తెచ్చినప్పుడు నాకు తెలిసి ఇది ఫాలో అవ్వాల్సిన టిప్పేనా అందరూ? లైక్ ఈ కసువు గడ్డి చెట్ల దగ్గర ఏదైతే ఉంటుందో అది అలా వదిలేస్తే బెస్ట్ అని అంటున్నారు కదా మీరు.
అలా అని ఏం లేదండి, నేను బెస్ట్ అని చెప్తున్నాను. ఎందుకంటే నేను న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నాను కాబట్టి నేను అలా అని చెప్తున్నాను. ఎవరి ఇష్టం వాళ్ళండి. ఇప్పుడు ఏంటంటే కొంతమందికి అలా ఏముండదు, అసలు కంప్లీట్ నీట్గా ఉండాలి, అక్కడ మొక్క మాత్రమే కనిపించాలి.
<laughs> అవును, చాలా మందికి.
నాకు అలా కాదండి, నాకేంటంటే మొత్తం అది ఇప్పుడు ఈ మొక్కే ఈ మొక్కకి ఎరువు కావాలి, ఆ మొక్క అందులోనే కుళ్ళిపోవాలి. యాక్చువల్గా ఈ రెడ్ సాయిల్ ఇప్పుడు చూడండి, నేను 2 years నుంచి ఇందులో ఏం వాడలేదు, కొంచెం సాయిల్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది. అలా అండి, మొత్తం ఈ గడ్డి ఇందులోనే మొత్తం అందులో కలిసిపోవాలి అదండి.
ఆద్య exotic ఫార్మ్స్ లో ఎన్నో రకాల plants చూసాం కదా. అయితే కవర్ చేయాల్సిన plants ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఒక ఎపిసోడ్ అయితే సరిపోలేదు. సో నెక్స్ట్ ఎపిసోడ్ లో ఇంకా ఎన్నో వెరైటీస్ కవర్ చేయబోతున్నాం. ఇది ఇవాల్టి వ్యవసాయం ఎట్ ఆర్గానిక్.
ఇండోనేషియాలో కొన్ని సంవత్సరాల వరకు ఈ మొక్క పైన బ్యాన్ ఉండేది. ఈ fruits తింటే ఏంటంటే కొన్ని రోజుల తర్వాత, అంటే కొన్ని రోజుల తర్వాత మన బాడీలో నుంచి వచ్చే స్వెట్ కానీ యూరిన్ కానీ పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంది. అదండి.
My God!